Praise the Lord. ఈరోజు వాక్యాంశము జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి అని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తోంది. కాబట్టి క్రైస్తవుడమైన ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని, సమాధానాన్ని మరి ఇష్టంగా భావించాలి. అవి రెండు కలిగి ఉండాలి. ప్రభు సత్యవంతుడు కనుక నీవు కూడా అలాగే ఉండాలి. ప్రభు సమాధానకర్త కనుక నీవు కూడా ఆ విధంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు సత్యం పలికే వ్యక్తివేనా? సత్యంని నీవు అనుసరిస్తున్నావా? సత్యంను నీవు ప్రియముగా ఎంచుకుంటున్నావా? సమాధానం నీ జీవితంలో ఉందా? నీ ప్రభు నీకు సమాధానం ఇచ్చేవాడని నీవు గ్రహిస్తున్నావా? అంతేకాదు, మరి నీ ప్రభు నీకు సమాధానం ఇచ్చినట్లుగా నీవు కూడా ఇతరులతో సమాధానంగా ప్రవర్తించాలని కూడా నువ్వు గమనించాలి. ప్రభువే సత్యము కనుక నీవు సత్యం పలికే వ్యక్తిగా, ఇంకా సత్యమును ప్రేమగా ఎంచుకునే వ్యక్తిగానే ఉండాలి. ఎందుకంటే నీ ప్రభువు సారూప్యంలోనికి నీవు అన్ని విషయాలను మారగలగాలి. సమాధానానికి అధిపతి అయిన యేసు, మరి నువ్వు ఆయన సమాధానానికి అధిపతి కనుక నీవు కూడా సమాధానం కలిగి ఉండాలి. సమాధానకర్త అయిన దేవుని నీవు కలిగి ఉన్నావు కనుక నీవు కూడా అన్ని విషయాల్లో సమాధానం కలిగి ఉండాలి. నీ జీవితంలో ఇతరుల విషయాల్లో కూడా నీవు సమాధానం కలిగి ఉండాలని ప్రభు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి సత్యము సమాధానాన్ని ప్రేమగా పెంచుకుని నీ జీవితంలో ముందుకు సాగు. అయితే చాలామంది క్రైస్తవులు మనం చూసినప్పుడే క్రైస్తవులు అయినప్పటికీ ఇళ్లలో ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారు. అన్యుల కంటే హీనంగా సమాధానం లేకుండా ఉంటూ ఉంటారు. అట్లా వాళ్ళు గొడవలు పడడం ద్వారా దేవుడికి అవమానం వస్తుందని ఎంత మాత్రం లెక్క చేయరు వారు. వారు చేసే పని దేవుడికి అవమానమే కదా, అది గుర్తించకపోవడం కూడా చాలా విచారించదగిన విషయం. ప్రభువుకు అవమానం రాకుండా జీవించాలన్న ఆలోచన మానేసి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా తన బ్రతుకు ద్వారా, చావు ద్వారా కూడా ప్రభుకి ఘనత మహిమ వచ్చే విధంగా జీవించాలని వాక్యం సెలవిస్తుంది. నీవు నీ ప్రభు వలె సత్యమును సమాధానమును కలిగి ఉంటే నీ ద్వారా నీ ప్రభువుకు మహిమ వస్తుంది. నీ ద్వారా అనేకులు క్రీస్తు వైపు తిప్పబడతారు. నీవు నీ జీవితం అనేకులకి మాదిరిగా ఉంటుంది. నీ ద్వారా నీ దేవుడు ఘనపరచబడతాడు. మరి నిన్ను బట్టి నీ దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీదట నీవు సత్యము సమాధానం కలిగి ముందుకు సాగిపోవాలని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ విధంగా నీ జీవితంలో సత్యము సమాధానం కలిగి ముందుకు వెళ్ళు. ప్రభు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్.